ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. దేశమంతా మహాశివరాత్రిని ఘనంగా జరుపుకుంటున్నారు. మహాశివరాత్రికి ఆరోగ్యానికి మనం పాటించేటువంటి విధి విధానాలకి ఏమన్నా సంబంధం ఉందా, ఆయుర్వేదం ఏం చెప్తుంది అనేటువంటిది ఈరోజు తెలుసుకుందాం. మహాశివరాత్రి అంటే విశేషంగా శుభాన్ని కలిగించేటువంటి రాత్రి అన్నమాట. అంటే ఎటువంటి శుభం కలిగిస్తుంది? ఆరోగ్యపరంగా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మనకి శుభాన్ని కలిగించేటువంటి రాత్రి. శివరాత్రి రోజు సంధి కాలంగా చెప్పారు. అంటే ఒక మాసం నుంచి ఇంకొక మాసంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఉండేటువంటి సంధి కాలం. ఈ సంధి కాలంలో శరీరం పైన మానసికంగా, శారీరకంగా చాలా ఒత్తిడికి గురవడానికి అవకాశం ఉంటుంది. చంద్రో మనసో జాతః అంటుంది వేదం. అంటే చంద్రుడు మనఃకారకుడు. సంధి కాలంలో అమావాస్య రోజు చంద్రుడి నుంచి వచ్చేటువంటి కాస్మిక్ రేస్ అనేటువంటిది మానసికంగా, శారీరకంగా అలజడికి గురవడానికి అవకాశం ఉంటుంది. అందుకని మన సాంప్రదాయబద్ధంగా ఉత్తరాయణంలో ప్రత్యేకంగా వచ్చేటువంటి అమావాస్యలకి ఒక విశిష్టమైనటువంటి పండుగల రూపంలో పెట్టడం జరిగింది. అది మహాశివరాత్రి రోజు మనం చేసేటువంటి విధి విధానాలు, ప్రత్యేకంగా మన యొక్క ఆహార విధి విధానాలు, ఉపవాసము, రాత్రి జాగరణ చేయడము, శివుని యొక్క దర్శనము, ఇవన్నీ కూడా మన శరీరం యొక్క ఆరోగ్యాన్ని పెంపొందింపజేయడానికిగా మన సంస్కృతి రూపంలో పెట్టడం జరిగింది. ముఖ్యంగా శారీరకమైనటువంటి ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉంటాయంటే, మహాశివరాత్రి రోజు మనం చేసేటువంటి ఉపవాసం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఎఫెక్ట్స్ని కలిగింపచేస్తుంది. ఉపవాసం అంటే ఉప అంటే భగవంతుడు, వాసం అంటే ఆవాసం చేయడం, అంటే భగవంతుడికి దగ్గరగా ఉండేటువంటి కాలం అని చెప్పడం జరిగింది. కానీ ఉపవాసం అంటే పూర్తిగా తినకుండా ఉండడం కాదు. భగవంతుడికి దగ్గరగా భగవంతుడిలో లీనం అవడానికి మనం చేసేటువంటి విధి విధానాలన్నమాట. ఉపవాసం ఉండడం వల్ల ఇంద్రియాల వ్యాపారాన్ని మనం తగ్గించి మనసుని ఆధీనంలో చేసుకోవడం ద్వారా ఇంద్రియ పటుత్వం పెరిగి మనకి బుద్ధి వికాసం, శ్రోతో వికాసం కలిగించి ఆధ్యాత్మికమైనటువంటి చైతన్యం కలగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనసు మీద మనకి పటుత్వం కలగడానికి అవకాశం ఉంటుంది. మానసికంగా మనం చేసేటువంటి జపము, శివుడి యొక్క ధ్యానము, మౌనంగా ఉండడం, ఇవన్నీ కూడా మనసుని ఆధీనం చేసుకొని మనసుని కంట్రోల్ చేసేటువంటి విధి విధానాలు ఈ మహాశివరాత్రిలో మనం చూడొచ్చు. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి రోజు మనం జాగరణ చేస్తాం. ఉపవాసం, జాగరణ, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం ద్వారా మనసుకి సత్వగుణాన్ని వృద్ధి చేస్తుంది. అదేవిధంగా మనం చేసేటువంటి ఉపవాసం, జాగరణ అనేటువంటిది శరీరంలో ఉండేటువంటి ఆమగుణం అంటే వ్యాధిని కలిగింపచేసేటువంటి కఫాన్ని వృద్ధి చేసి అనేక వ్యాధులు రావడానికి కారణమైనటువంటి ఇండైజెస్టెడ్ మెటీరియల్ అంటే దీన్ని టాక్సిన్స్ అంటారు. ఈ టాక్సిన్స్ని ఎలిమినేట్ చేయడానికి ఈ ఉపవాసం అనేటువంటిది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జాగరణ ఏ విధంగా పనిచేస్తుందంటే శిశిర హేమంత ఋతువులో బాగా వృద్ధి చేసినటువంటి కఫం వల్ల శరీరంలో అనేక రకాలైనటువంటి కఫ వ్యాధులు వృద్ధి చెందడానికి, పిత్త వ్యాధులు వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల నీలకంఠుడు కంఠంలో విషాన్ని పెట్టుకొని రాత్రంతా జాగరణ చేయడం ద్వారా శరీరం అంతా విషం పాకకుండా ఏ విధంగా ఉంటుందో, ఈ ఆమం శరీరంలో ఉండేటువంటి స్రోతస్సుల్లో అంతా పాకకుండా ఉండడానికి మనం జాగరణ చేయడం ద్వారా వ్యాధులకు కారణమైనటువంటి ఈ ఆమాన్ని మనము డైజెస్ట్ చేసి వాత పిత్త కఫాలని బ్యాలెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. శివాలయాలకి వెళ్ళి శివుని దర్శనము, శివ అభిషేకాలు ఇవన్నీ కూడా మన శరీరంలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగింపచేసి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగింపచేస్తుంది. మహాశివరాత్రి రోజు మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే balance, purity and unity. Balance అంటే వాత పిత్త కఫాలని శరీరంలో బ్యాలెన్స్ చేయడం. ప్యూరిటీ అంటే శరీరంలో సత్వగుణాన్ని పెంచి మానసికమైనటువంటి ప్యూరిటీని ఇవ్వడం. యూనిటీ అంటే ఆత్మ పరమాత్మలో కలపడం. కాబట్టి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక గుణాలను కలిగించినటువంటి బ్యాలెన్స్, ప్యూరిటీ, యూనిటీ అనేటువంటి ఈ విధి విధానాలు ఆరోగ్య విధానమని మనం చెప్పవచ్చు.